నల్గొండ మండలం చందనపల్లి గ్రామానికి చెందిన నిరుపేద అయిన గన్నబాగ్ కొండయ్య వడదెబ్బ తగిలి మరణించడం జరిగింది. ఆయన కుటుంబ ఆర్థిక సంపరిస్థితులను గమనించి మానవతా దృక్పథంతో స్పందించి గ్రామ ప్రజలందరి సహాయ సహకారాలతో ఇరవై ఆరు వేల రూపాయలు సేకరించడం జరిగింది. గ్రామ ప్రజల నుండి సేకరించిన నగదును ఇరవై ఐదు కేజీల బియ్యం కొండయ్య భార్య చిట్టెమ్మ, కుమారులు లవకుశలకు గ్రామ ఆర్ఎంపీ డాక్టర్ రామాచారి, డాక్టర్ బాజీ వార్డ్ సభ్యులు కాశీమల విజయ్ కుమార్ ఆధ్వర్యంలో అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నల్గొండ మండలం చందనపల్లి గ్రామానికి చెందిన నిరుపేద అయిన గన్నెపాక కొండయ్య వడదెబ్బ తగిలి మరణించడం జరిగింది. ఆయన కుటుంబ ఆర్థిక పరిస్థితులను గమనించి మానవతా దృక్పథంతో స్పందించి గ్రామ ప్రజలందరి సహాయ సహకారాలతో ఇరవై ఆరు వేల రూపాయలు సేకరించడం జరిగింది. గ్రామ ప్రజల నుండి సేకరించిన నగదును ఇరవై ఐదు కేజీల బియ్యంను కొండయ్య భార్య చిట్టమ్మ కుమారులు లవకుశలకు గ్రామ ఆర్ఎంపీ డాక్టర్ రామచారి, గ్రామ మాజీ వార్డు సభ్యులు కాశీమల్ల విజయ్ కుమార్ ఆధ్వర్యంలో అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూలీనాలు చేసుకొని జీవనం కొనసాగిస్తున్న గన్నెపాక కొండయ్య వడదెబ్బ తగిలి మృతి చెందడం బాధాకరమని, ఇంటి కుటుంబ యజమాని మృతి చెందడంతో ఆ కుటుంబం పెద్ద దిక్కును కోల్పోయిందని, దీంతో ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు గ్రామ ప్రజలు ముందుకు వచ్చి వారికి తోచినంత సహాయం అందించి సహకారం అందించిన గ్రామ ప్రజలకు వారు ధన్యవాదాలు తెలియజేశారు.